Hi friends, welcome to Dhanavi's channel. ఈరోజు వీడియోలో పప్పును కొంచెం వెరైటీగా చేసి చూపిస్తాను. ఫస్ట్ ఒక స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న 6 వెల్లుల్లి రెమ్మలు, 2 ఎండుమిరపకాయలు, ఒకటి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. తర్వాత టమాటాలను వేసి బాగా కలపాలి. తర్వాత కొంచెం చింతపండును బాగా కడిగి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత నానబెట్టి పెట్టుకున్న కందిపప్పును వేసుకొని అది కొంచెం వేగనివ్వాలి. తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. కందిపప్పుకు సరిపడా కారం పొడిని వేసుకొని బాగా కలపాలి. తర్వాత కందిపప్పు మునిగేంత నీళ్ళని వేసుకోవాలి. మీరు పప్పు పలసాగా కావాలి అనుకుంటే కొన్ని వాటర్ని ఎక్కువ వేసుకోవాలి. తర్వాత కుక్కర్కి మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చాక మూత తీసి దానికి సరిపడా సాల్ట్ని వేసి బాగా ఎనుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీరను వేసి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఆ రుచి వేరండి. మీరు మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలాగా అనిపిస్తుంది. చాలా ఈజీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.